అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. సమస్యలు నాకు చెప్పి వస్తాయా ఏంటి? కావాలని ఎవరైనా గొడవలు పెట్టుకుంటారా? ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు? కాలేజ్లో సీనియర్స్తో గొడవ జరిగిన విషయం ఈయన గారికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని ఆలోచించుకుంటూ వెళ్తున్న అంజలి భుజం మీద చెయ్యి పడింది. ఉలిక్కిపడి చూసింది. ఎదురుగా స్నేహ, దియా ఇద్దరూ కనిపించారు. హాయ్ అంజు, అలా ఉలిక్కి పడ్డావేంటి? సడన్గా మీరు అలా టచ్ చేసేసరికి భయం వేసింది. మన సీనియర్స్ అనుకున్నావా ఏంటి అనగానే చిన్నగా నవ్వి అవును అనింది. నువ్వు భయపడమా? నువ్వు భయపడితే మాలాంటి వాళ్ళు ఏమైపోవాలి చెప్పు. బాబోయ్, మీరలా ఎంకరేజ్ చేయకండి బాబు. నా వెనక సింహం ఉందని తెగ బిల్డప్ ఇచ్చాను. ఇప్పుడు ఈ విషయం ఆయన గారికి తెలిస్తే నా కాళ్ళు విరగ్గొట్టి చేతిలో పెడతాడు అని మనసులో అనుకుంటూ ముందుకు నడుస్తున్నారు. సరే కానీ నువ్వు ఎక్కడుంటావు అంజు? అవును, నీకు పెళ్ళైందా? నేను డ్రాప్ చేశాడు కదా అతను ఎవరు? ఆయన మీ ఆయన అనగానే ఏం చెప్పాలో అర్థం కాక అది తను అంటూ నసుగుతూ ఉంది అంజు. చెప్పు అంజలి, అతను మీ ఆయన? అతనికి నీకు పెళ్ళైందా? పెళ్ళైతే ముడిలో తాలిబొట్టు కనిపించట్లేదేంటి? కాళ్ళకి మెట్టెలు కూడా లేవు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే అది ఇంకా ఆయనతో పెళ్ళి కాలేదు. అంటే పెళ్ళి కాకముందే అతనితో ఉంటున్నావా? మీ అమ్మ నాన్న ఏమనరా? సహజంగా వచ్చే ప్రశ్నలు అడుగుతుంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. నిజంగా తను అతని దగ్గర ఎందుకుంటుంది? ఆయన ఎవరు ఆమెని చదివించడానికి? అంటే రోడ్డు మీద పోయి ప్రతి వాళ్ళని చదివిస్తున్నాడా? మరి నన్నెందుకు చదివించాలి? నాతోనే ఎందుకు ఉండాలి? నాతోనే అని ఆమె ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. ఈ లోకంలో అమ్మాయిలు కరువైనట్లు ఎందుకు నా వెంట పడుతున్నాడు? నా దారిని నన్ను వదిలిపెట్టొచ్చు కదా. నిజంగా ఆయన కెరీర్లో నా అంత మంచి ఫిగర్ దొరకలేదా ఏంటి అని ఆలోచిస్తుంటే, అంజలి ఏమైంది? మేము ఇక్కడ మాట్లాడుతుంటే అటు ఇటు ఆలోచిస్తున్నావు? చెప్పు, మీ వాళ్ళు మీరు ఒకే ఇంట్లో ఉంటుంటే ఏమనట్లేదా? నాకు ఎవరూ లేరు. అంటే చనిపోయారా? అవును. మరి అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ నీకెలా పరిచయం? ప్లీజ్ టైం వచ్చినప్పుడు చెబుతాను, నన్ను ఇంకా ఏం అడక్కండి అని చెప్పి వడివడిగా క్లాస్కి వెళ్తుంటే, ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. మా ఇంట్లో నేను చదువుకోవడానికి మా వాళ్ళని చాలా బ్రతిలాడి ఒప్పించాను. ఇప్పుడు మీరు ఇలా ర్యాగింగ్ పేరుతో నన్ను క్లాసులు వినకుండా చేయడం భాగ్యం కాదు. మీరేం చేయమంటే అది చేస్తాను, నన్ను క్లాస్కి మాత్రం పంపించండి అని రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్న అమ్మాయిని చూడగానే ఒక్కసారిగా అక్కడే నిలుక్కుపోయి బాధగా చూస్తోంది అంజు. సీనియర్స్ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, అయితే నువ్వు క్లాస్కి వెళ్తాను అంటావు? అవును సార్.
ఒక పని చేద్దాం. ఏంటి సార్? చెప్పండి చేస్తాను. ఏం లేదు, సింపుల్. మేము ఒక్కొక్కరం 5 నిమిషాల చొప్పున నీకు ముద్దు పెడతాం. 5 మెంబర్స్ ఉన్నాం, మొత్తం 25 మినిట్స్. మా అందరినీ సాటిస్ఫై చేసి నువ్వు క్లాస్కి వెళ్ళొచ్చు అనగానే అప్పటి వరకు వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడ్డ అమ్మాయి వాడి మాటలకి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అక్కడే అంజలి పరుగున వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకుంది. అలా పట్టుకోగానే సీనియర్స్ సైడ్ స్మైల్ చేస్తూ అంజలిని చూస్తున్నారు. రేయ్, మీరసలు మనుషులేనా? ఇది కాలేజ్ అనుకుంటున్నారా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నారా? కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా? అసలు మీరు స్టూడెంట్సేనా, రౌడీల్లా బిహేవ్ చేస్తున్నారు? అరుస్తున్న అంజలి ముందుకొచ్చారు ఐదుగురు. ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? నువ్వు న్యూ అడ్మిషన్, న్యూగానే ఉండు, ఇదంతా నీకు అనవసరం. ఇప్పుడు వాళ్ళని వదిలి నిన్ను ర్యాగింగ్ చేసేలా చేసుకుంటే నిన్ను ఎవడూ కాపాడడు. కాపాడుతాడు అనుకుంటున్నావు అంతే. మూసుకొని ఇక్కడి నుండి దొబ్బేయ్ అని కన్నింగ్ స్మైల్తో చెబుతుంటే ఇంతకుముందు హర్ష మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి అంజలికి. ఏ గొడవలోకి వెళ్ళకూడదు, నీ చుట్టూ ఏం జరిగినా కామ్గా ఉండు అని. ఇప్పుడు ఈ గొడవని నెత్తిలో వేసుకుంటే తర్వాత జరిగే పరిణామాలకి హర్ష చేతిలో పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుందని, ప్లీజ్ అండి ఆ అమ్మాయిని వదిలేయండి, వేరే పనిష్మెంట్ ఇవ్వండి, కానీ ఇలాంటివి కాలేజీలో తప్పండి. అవునా అండి, తనకి బదులు మీరిస్తారా? ఇంకా మజాగా ఉంటుంది. అసలు ముందుగా నిన్నే చూసామే, నువ్వేమో నా చెంపపై కొట్టి నా ఈగోని హర్ట్ చేశావు. దానికి పనిష్మెంట్ ఉండదని అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఉంటుంది. కానీ నీకు ఇప్పుడు పనిష్మెంట్ ఇచ్చే టైం రాలేదు. నువ్వు మూసుకుని క్లాస్కి వెళ్ళిపో పాపా. లేదు మా దారికి అడ్డొస్తా అంటావా? ఆ పనిష్మెంట్ ఏంటో ఇప్పుడే ఈ క్షణమే అమలు చేయాల్సి వస్తుంది. ఇవ్వమంటావా పనిష్మెంట్ అంటూ సైడ్ స్మైల్తో చూస్తూ వెగిలిగా నవ్వుతుంటే వాళ్ళ చూపులకి భయం వేసింది అంజలికి. చెప్పు అంటూ గట్టిగా అరిచారు. చేతిలో ఉన్న అమ్మాయిని వదిలి దూరం జరిగింది అంజు. ప్లీజ్ అండి, మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా ఉన్నారు. ఈ కాలేజ్లో నాకు హెల్ప్ చేసేది మీరొక్కరే, నన్ను కాపాడండి. నేను డాక్టర్ కావాలని చాలా కష్టపడి చదివాను. ఈ కాలేజ్లో సీటు తెచ్చుకున్నాను. మా ఇంట్లో గొడవ పడి మరీ డాక్టర్ చదివించడానికి ఒప్పించాను. తీరా కాలేజ్కి వస్తే ర్యాగింగ్ అంటూ ఇలా చేస్తున్నారు. ప్లీజ్ అండి నన్ను కాపాడండి అంటూ బాధగా అడుగుతుంటే ఏం చేయలేకపోతోంది అంజు. ఆమెను చూస్తుంటే చాలా బాధేస్తోంది. కానీ ఆమె నిస్సహాయతకి బాధపడుతూ సారీ మిస్ అని చెప్పి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ అక్క నుండి క్లాస్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న అంజలిని సాడిస్టిక్ స్మైల్తో చూసి, ఏంటి దాన్ని హెల్ప్ అడుగుతున్నావు?
అదో పెద్ద ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నావా? దాన్ని అదే కాపాడుకోలేదు, నిన్ను అదేం కాపాడుతుంది? క్లాస్కి వెళ్తావా, ఇక్కడే ఉంటావా? క్లాస్కి వెళ్తాను అంటే మాత్రం మేము చెప్పిన దానికి నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే, లేదంటే నిన్ను క్లాస్కి వెళ్ళనివ్వం అంటూ ఆమెను రౌండప్ చేసి ఆమె చుట్టూ తిరుగుతుంటే ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ పైకి లేచింది. త్వరగా కానీ క్లాస్ టైం అయిపోతుంది, లెక్చరర్స్ బయటకి గెంటేయకముందే నువ్వు క్లాస్లో ఉండాలి అంటూ ఆమెను తొందర చేస్తుంటే చదువు కోసం తప్పదు అన్నట్లు వాళ్ళని కన్నీళ్లతో చూస్తూ ప్లీజ్ అండి, వేరే పనిష్మెంట్ ఇవ్వండి, ఇలాంటిది కాకుండా అని దండం పెట్టింది. ఆ రాక్షసులు రాక్షసంగా నవ్వుతూ ముద్దు పెడతావా పెట్టవా అని ఆమె మీదకొస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ పెడతాను అంటూ తలూపింది. అక్కడున్న వాళ్ళందరి ఫేస్లలో స్మైల్ వచ్చి చేరగా కమాన్ అంటూ వెకిలిగా నవ్వుతున్నారు. ఇక చేసేది లేక ఏడుస్తూ అంజుని ర్యాగింగ్ చేసిన ఆ గ్యాంగ్కి లీడర్ వాడి దగ్గరికి ఒక్కో అడుగేస్తూ వెళ్ళి నిలబడింది. ఊరుకుంటాడా? ఆమె నడుం మీద చెయ్యేసి దగ్గరికి లాక్కొని ఆ అమ్మాయి పెదవులని అందుకున్నాడు. ఆమె కంటి కొసల నుండి నీరు జారిపోతున్నాయి. ఎంత హార్డ్గా కిస్ చేస్తున్నాడంటే ఊపిరందక చచ్చిపోతుందేమో అన్నంత. అలా 5 నిమిషాలు నరకం చూపించి ఆ అమ్మాయి అలా 5వ నిమిషానికి ఊపిరి ఆగిపోతుందనగా వాడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి శ్వాస భారంగా తీసుకుంటుంది. ఇంకొకడు వచ్చి ఆమె కుదుట పడకముందే అందుకున్నాడు. అలా ఒకడి తర్వాత ఒకడు వన్ బై వన్ వచ్చి ఆమెకు ముద్దు పెట్టి వదిలారు. ఆ కాలేజ్ మొత్తం అక్కడ జరిగే సీన్ని చూస్తున్నారు కానీ ఒక్కడు కూడా ఆపట్లేదు. ఆ రౌడీలకి భయపడి ఆపితే ఏం జరుగుతుందో వాళ్లకు తెలుసుగా, ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు. ఇక వదలగానే అమ్మాయి ఏడ్చుకుంటూ క్లాస్కి పరిగెత్తింది. విండో నుండి చూస్తున్న అంజు కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఇంత దారుణం జరుగుతున్నా ఒక్కడు కూడా ఆపట్లేదు, అసలు వీళ్ళు మనుషులేనా అని చాలా కోపం వచ్చేస్తోంది తనకి. ఏమైంది అంజు, అలా ఏడుస్తున్నావు? ఏంటసలు ఇది కాలేజేనా? ఇంత దారుణంగా ఉంది, ఒక్కడు కూడా ఆ అమ్మాయికి హెల్ప్ చేయట్లేదు, సినిమా చూసినట్లు చూస్తున్నారు అంటూ బాధపడుతుంటే దీనికే ఇలా అంటే ఎలా అంజు, ఇంతకంటే దారుణాలు చాలానే జరిగాయి, ఆ ర్యాగింగ్ తట్టుకోలేకే సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. అసలు ఈ కాలేజ్ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటున్నారు? ఇలా ర్యాగింగ్ చేసేదానికి కాలేజ్కి రావడం ఎందుకు? ప్రాణాలు తీసుకోవడం ఎందుకు? నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు చదువు మీద ప్రేమతో డాక్టర్ కావాలన్న ఇంట్రెస్ట్తో ఈ కాలేజ్కి వస్తున్నారు. కానీ వీళ్ళు వాళ్ళ ఆశయాన్ని అవకాశంగా చేసుకొని ఇష్టం వచ్చినట్లు ర్యాగింగ్ చేస్తున్నారు. మరి ప్రిన్సిపల్ వాళ్ళు ఎందుకు పట్టించుకోకుండా ఇలా చేస్తున్నారు? స్టూడెంట్స్ ఎంత సఫర్ అవుతారు? ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి కదా. అన్నీ జరిగిపోయాయి అంజు, సార్ వాళ్ళే వీళ్ళకి భయపడతారు అని మాట్లాడుకుంటుండగానే లెక్చరర్ రావడంతో క్లాస్ స్టార్ట్ అయింది. అంజు ధ్యాస మొత్తం క్లాస్ మీద లేదు, ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్ మీదే ఉంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.